కరీంనగర్ జిల్లా జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శుక్రవారం రోజున కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ బి రమేష్ అధ్యక్షతన జాతీయ సేవా పథకం ఎన్ఎస్ఎస్ మహిళా సాధికారత విభాగం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అర్పించ అలాగే కళాశాలలోని మహిళా అధ్యాపకురాలను శాలువాతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మహిళల అభ్యున్నతికి చేసిన సేవలను గుర్తించారు. దేశంలోనే మొట్టమొదటి మహిళా చదువు కోసం ప్రత్యేక పాఠశాలను ఏర్పాటు చేసి విద్యా వ్యాప్తికి కృషి చేసిన మొదటి మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే అని కొనియాడారు.